దేవుని మహోన్నతమైన నామంలో మీ అందరికీ కూడా శుభాలు కలుగునుగాక. ఈరోజు శుక్రవారము, మనమందరం కూడా ఉపవాసం ఉండవలసిన రోజు. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా ఉపవాస క్రమాన్ని మీరందరూ కూడా పాటించండి. మీ దుఃఖదినములన్నీ కూడా సమాప్తమయ్యి సంతోషభరితంగా దేవుడు మిమ్మల్ని నడిపించబడునుగాక. లేఖన భాగాలు తెరిచి ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. నూట నలభై ఏడవ కీర్తన పదమూడవ వచనము, ఆయన నీ మధ్యన నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. Praise Lord. ఆయన నీ కుటుంబాన్ని దీవిస్తున్నాడని, నీ కుటుంబాన్ని ఆశీర్వదింపచేస్తున్నాడని, నువ్వు ఎదుర్కొన్న శోధల నుంచి, బాధ నుంచి, భయానకమైన పరిస్థితుల నుంచి దేవుడే మనకు, మన కుటుంబాలకు విడుదల, సమాధానాన్ని అనుగ్రహిస్తున్నాడు. ఉదయాన్నే లేచి నీ బిడ్డల మీద చెయ్యి ఉంచి నీవు ప్రార్థన చెయ్యి. ప్రభువా, ఈ బిడ్డను మీరు దీవించు, ఈ కుటుంబాన్ని ఆశీర్వదించు. ప్రతి ఉదయం నేను లేచిన వెంటనే చేసే పని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నా కుమార్తె మీద నేను చేతులుంచి ప్రార్థన చేస్తా. ఈ చిన్న బిడ్డను నీవు దీవించు ప్రభువా, ఆశీర్వదించు. మరి నీ బిడ్డల విషయమే, వాళ్ళు ఎగ్జామ్స్ రాయాలి కదా, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి కదా, ఆ కుటుంబం గురించి, ఆ బిడ్డల గురించే కదా నువ్వెంతగానో ప్రయాసపడుతూ కష్టపడుతూ ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేస్తున్నావు కదా. మరి నీ కుటుంబం దీవించబడొద్దా? నీ బిడ్డలు ఆశీర్వదించబడొద్దా? కుటుంబాలు శోధనలతో, బాధలతో, భయానకమైన పరిస్థితుల్లో వెళ్ళిపోతున్నారని అనేక రకాలుగా మాట్లాడుతున్నావు. మరి నీ కుటుంబం గురించి నువ్వు బాధ్యతగా ప్రార్థన చేయొద్దా? పోర్నోగ్రఫీకి బానిసైపోయాడు, పాపానికి బానిసైపోయాడు, వ్యభిచార మత్తులో నా కుమారుడు నాశనం అయిపోతున్నాడు, గంజాయి తాగుతున్నాడు, మందుకి, సిగరెట్లకి, వ్యసనాలకి, లోక సంబంధమైన విషయాలకి ఎంతగానో బందీ అయిపోతున్నాడు. ఈ గేమ్స్ ఆడుకుంటూ మా కుటుంబాన్ని పట్టించుకోవట్లేదు పాస్టర్ గారు, చదువుకోవట్లేదు, ముందుకు సాగట్లేదు అని పిల్లల గురించి ఎంతగానో కంగారు పడుతూ వేదన చెందుతూ ఉంటున్నారు కదా. మీరేం కలవరపడద్దు. మీరు నేను చెప్పినట్లుగా ఉదయకాలమే లేచి ఆ బిడ్డల మీద హస్తముంచి ప్రార్థన చేయండి. సకల దురాత్మ శక్తుల నుంచి విడుదల పొందుకుంటారు. నూతనమైన బలము బిడ్డలకు కలుగుతుంది. మనము శక్తిని పొందుకోవాలి, బిడ్డలకు ఆ శక్తిని ఇవ్వగలిగిన వారై ఉండాలి. అలా చేయాలి అంటే నువ్వు ముందు మోకరించి ప్రార్థన చేయడము నేర్చుకో. దేవా, నా బిడ్డలను దీవిస్తానంటున్నావు, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడుతున్నారు అని మాతో మాట్లాడుతున్నావు కదయ్యా. నేను, నా కుటుంబం, నా బిడ్డలు అందరూ దీవించబడుటకు నీ సహాయము నాకు అనుగ్రహించు అని ఈ ఉపవాస ప్రార్థనలో ప్రార్థన చేయి. ఎవరైతే గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారో మీరేం దిగులు పడొద్దమ్మా. ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్న భయానకమైన పరిస్థితులైనా దేవుడే విడుదల ఇస్తాడో, సమాధానాన్ని కలుగు చేస్తాడో. మంచి అందమైన బిడ్డను మీ కుటుంబాల్లో మీరు పొందుకుంటారు. ఆర్థికపరమైన సమస్యలతో బాధపడుతున్నారు కదా, దిగులు పడాల్సిన అవసరం ఏముంది? దేవుడే మనకు విడుదల ఇవ్వడా? దేవుడే సమాధానాన్ని అనుగ్రహించడా? నీ అప్పుల సమస్య, నీ లోన్ సమస్య, నీ ఈఎంఐ సమస్య, నువ్వు ముందుకు సాగడానికి అడ్డుపడుతున్న ప్రతి ఆటంకాలు, ప్రతి అప్రూవల్స్ అన్నీ కూడా దేవుడే విడుదల కలుగు చేస్తాడు, కృప కలుగు చేయగలిగిన దేవుడు. రోగ సమస్యలతో బాధపడుతూ ఉంటున్న మనమందరం కూడా స్వస్థపరచు యెహోవాను నేనే అన్నాడు ఆయన. మీకున్న బాధ, మీకున్న ఇబ్బంది, మీకున్న రోగం ఆయనకి తెలియంది కాదు కదా. మనల్ని కలుగు చేసిన దేవుడు మనల్ని స్వస్థపరచడా? దేవా, ఈ ఉపవాస ప్రార్థన చేస్తున్నాను, నా రోగాన్ని ముట్టయ్యా, ఈ మందులు వాడలేకపోతున్నాను, ఈ హాస్పిటల్ చుట్టూ తిరగలేకపోతున్నాను, డాక్టర్లకు చెప్పుకోలేకపోతున్నాను. నీకున్న ప్రతి రోగ సంబంధమైన పరిస్థితి, అనేక సంవత్సరాల నుంచి నువ్వు బాధపడుతూ ఎవరికి చెప్పుకోలేని దయనీయమైన పరిస్థితితో ఈ మందులు మింగలేక ఎన్నో రకాలైన శ్రమను అనుభవిస్తున్నావు కదా, ఆయనే నీకు స్వస్థత కలుగు చేయబడును గాక, నిన్ను సాక్షిగా నిలబెట్టబడును గాక. నీ వీధిలో, నీ అపార్ట్మెంట్లో, నీ గ్రామంలో దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టి నడిపించి స్వస్థపరిచే దేవుడు నన్ను స్వస్థపరిచాడు. భయానకమైన పరిస్థితుల్లో మందులు వేసుకుంటూ నన్ను దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేసినప్పుడు స్వస్థపరిచిన దేవుడు, నాకు విడుదల ఇచ్చిన దేవుడు, నాకు సమాధానాన్ని కలుగు చేసిన దేవుడు, నేను పొందుకున్న మేలులే కదా మీతో నేను చెప్పగలుగుతున్నాను. ఆయన తప్పకుండా స్వస్థపరుస్తాడు. దేవా అని ఆయన దగ్గర మొరపెడితే, సాష్టాంగపడి ప్రభు దగ్గర మోకరిల్లి కన్నీటితో ఆయన్ని వేడుకుంటే స్వస్థపరచడా, విడుదల ఇవ్వడా, ఆరోగ్యాన్ని కలుగు చేయడా, సమాధానాన్ని కలుగు చేయడా, కృప కలుగు చేయడా? మీ కుటుంబ సమస్యలన్నీ కూడా విడుదలను పొందుకుంటావు నాన్న. అల్లుడితో, కుమారుడితో, కొడుకుతో, బిడ్డలతో, కోడలతో, బంధువులతో, స్నేహితులతో ఇలా అనేక రకాలైన ప్రాబ్లమ్స్ అని చెప్తున్నావు కదా. ల్యాండ్ గొడవలు పాస్టర్ గారు, నా తోబుట్టువులే నన్ను చులకనగా చూస్తున్నారు, అవమానకరంగా చూస్తున్నారు, ఏమీ లేదు అని అనేక మాటలు నాతో మాట్లాడుతున్నారు. ఈ కుటుంబ శోధనలు తట్టుకోలేకపోతున్నా, భర్తను నమ్ముకుని వివాహం చేసుకున్నాను కానీ నన్ను వదిలిపెట్టేశాడు పాస్టర్ గారు. ఏం పర్లేదు నాన్న, తల్లి లేని వారికి, తండ్రి లేని వారికి, భర్త లేని వారికి, విధవరాలను ఆదుకునే దేవుడు ప్రభువే. ఈ లోకంలో మనుషులు నమ్ముకున్నట్టు కంటే ఆయన్ను ఆశ్రయించుట మేలు. ఈ లోకంలో అధిపతులను, అధికారులను నమ్ముకున్నట్టు కంటే ఈ మనుషులు వదిలిపెట్టి వెళ్ళిపోయవచ్చు, ఈ లోకం మీద మనుషులు చనిపోవచ్చేమో, కానీ ఆయన నువ్వు బ్రతికినంత కాలము నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, నిన్ను ఏ సమయములో కూడా ఆయన విడిచిపెట్టనని మాట్లాడుతున్నాడు కదా. మరి ఆ ఉన్నతమైన దేవుని దగ్గరే మోకరిల్లి ఈ రోజంతా ఉపవాసము చేద్దాము కదా. దేవా, నన్ను దీవించవా, నా బిడ్డలను ఆశీర్వదించవా, జాబు కోసం ప్రయత్నం చేస్తున్నానయ్యా, చదువుకుంటున్నాను, మంచి సీటు కొరకు ఈ ఎగ్జామ్స్ రాస్తున్నానయ్యా, ఈ సమయంలో ఎంసెట్ కొరకు, నీట్ కొరకు ఎంతగానో ప్రయాసపడుతున్నా ప్రభువా, ఈ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాము తండ్రి, ఇంటర్వ్యూస్ ఫేస్ చేస్తూ ఉంటున్నాం ప్రభువా, దయచేసి మాకు సహాయమును కలుగు చేయండి అంటూ ప్రతిరోజు ప్రార్థన చేయండి. ఇంకా చాలా తక్కువ సమయం ఉంది. ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు ఉన్నారు. ఈ మార్చ్ ఏప్రిల్ ఈ సెషన్ అంతా కూడా ఎక్కువగా ఎగ్జామ్స్ జరిగే టైం కాబట్టి మీరు మీ బిడ్డలు ప్రతి సెమ్ ఎగ్జామ్, ప్రతి ఇంటర్నల్ ఎగ్జామ్స్ అన్నీ కూడా దేవుడే విడుదల, సమాధానమును కృపను కాపుదలను కలుగు చేస్తాడు కదా. నిన్ను వృద్ధి కలుగు చేసేది దేవుడే. చాలామంది వ్యాపారంలో నష్టం ఎదురు చూస్తున్నావంటే నువ్వేం కలవరపడాల్సిన అవసరం లేదో. నోవాహు దేవునికి భయపడ్డాడండి. అబ్రహాముని, యోసేపుని, యెహోషువని, యోబుని, దానియేలును దేవుడు మిక్కిలిగా ఆశీర్వదించాడు. ఉన్నతమైన కృపతో దేవుడు నిలబెట్టాడు. ఈరోజు నీవు కూడా దేవుని దగ్గర మొరపెట్టి ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో వాళ్ళందరి పట్ల కృప చూపిన దేవుడే ఈరోజు నీతో కూడా మాట్లాడుతున్నాడు కదా. నువ్వెందుకు భయపడాలి? నువ్వెందుకు దిగులు పడాలి? నిన్ను ఆశీర్వదించడానికి తగిన సమయం ఉన్నది, సమీపించింది. నువ్వేం దిగులు పడబాక. ఆయన నిన్ను దీవించుట కొరకు, నిన్ను ఆశీర్వదించుట కొరకు ఆయన నిన్ను దీవిస్తే ఎవ్వరూ ఆపలేరు. అయితే నీ హృదయంలో దేవుణ్ణి నింపుకో. ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. నా మనస్ఫూర్తిగా నేను స్తుతిస్తున్నాను, కేవలం మాటలతో కాదండి, పాటలతో కాదు, మనసారా ఆయనకు ఆరాధన చేద్దాం. మనస్ఫూర్తిగా దేవుని వాక్యాన్ని విందాము, సందేహించకుండా అడుగుదాము. గొప్ప విశ్వాసముతో ప్రభు దగ్గర ప్రాకులాడుతూ ప్రాధేయపడదాం. ప్రభువా, ఈరోజు ఈ వాగ్దానము ద్వారా నాతో మాట్లాడినందుకు వందనాలు. మా మధ్య మా బిడ్డల్ని దీవిస్తానంటున్నావు, మా కుటుంబాలను దీవిస్తానంటున్నావు, మా పరిచర్యను దీవిస్తానంటున్నావు, మేము చేస్తున్న కార్యాలను ఆశీర్వాదకరంగా నడిపిస్తున్నాను అని మాట్లాడుతున్నావు కదయ్యా. సమయాన్ని వృధా చేసుకోం ప్రభువా, సద్వినియోగం చేసుకుంటాము. మరణ వార్త మీదకు వచ్చినప్పుడు హిజ్కియా సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. జక్కయ్య దిగిరా, నేను నీతో మాట్లాడాలంటే జక్కయ్య సమయాన్ని ఉపయోగించుకున్నాడండి. జైలు అధికారి యాకోబు, సిలువ మీద దొంగ లుదియా వాళ్ళు సమయాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఇదే పర్టిక్యులర్ సమయం, ఆయన మనతో మాట్లాడుతున్న సమయం. కానా విందులో నీళ్లు ద్రాక్షరసంగా మార్చబడినాయి కదా. వాళ్ళు ఏం చేశారు? ఆ బాణల్ని నీళ్ళతో నింపండి అని చెప్పేసి అంటే వాళ్ళు ఏం చేశారు? చెప్పింది చేశారు. ఈరోజు మనం కూడా చేయాల్సింది, దైవజనుడిగా చెప్తున్నప్పుడు, దేవుని మాట మీతో మాట్లాడుతున్నప్పుడు కొంచెం సరి చేసుకుని ఎలా నడుచుకోవాలో, ఎలా ఉపవాసం ఉండాలో, ఎలా ప్రార్థన చేయాలో, ఎలా దేవుణ్ణి అడగాలో అని మాట్లాడుతూ ఉంటున్నప్పుడు ఆయన దగ్గరే ప్రాధేయపడు. కన్నీటితో ప్రార్థన చేయలేవా? అబద్ధపు బ్రతుకు, అన్యాయమైన బ్రతుకు, ప్రతిరోజు వాగ్దానాన్ని శ్రద్ధగా వింటున్నావు, మరి అనుసరించొద్దా? పాస్టర్ గారు vakyam బాగా చెప్పాడు అనే దానికంటే నీవు దాన్ని సరిచేసుకుంటున్నావా లేదా, నీవు దాని ప్రకారంగా నడుచుకుంటున్నావా లేదా, ఆ మాట నీ జీవితంలో మంచిగా మేలు కలుగు చేస్తుందా లేదా అనేది పరిశీలించుకుంటే అంతకంటే కృప ఏం కావాలి? దేవుడు మన దగ్గర నుంచి కోరుకుంటుంది అదే కదా. సేవకుడిగా మీరందరూ క్షేమాభివృద్ధిని పొందుకోవాలి. మీకున్న దుఃఖదినములన్నీ కూడా విడుదల పొందుకొని నా దేవుణ్ణి మనసారా ఆరాధన చేయాలి. ఆయన ఎదుట మీరందరూ సాక్షిగా నిలబడాలి. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను, మీ బిడ్డలను, మీకు కలిగిన సమస్తమును దేవుడు దీవించునుగాక. ఆమెన్. తలలు వంచండి, నాతో పాటు కలిసి మీరు అందరూ ప్రార్థన చేయండి. కృపాసత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవ, ఈ శుక్రవారం ప్రత్యేకమైన ఈ ప్రాంతంలో మాతో మా కుటుంబాలతో మీరు ఎంతగానో ఉండి మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. దేవా, మా బిడ్డలను దీవిస్తానని, మా కుటుంబాలను ఆశీర్వదింపచేస్తానని, మేలుల చేత నడిపిస్తానని నీ వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నందుకు స్తోత్రాలయ్యా. అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్న మాకు ధైర్యపరిచే మీ మాటనిచ్చినందుకు వందనాలు తండ్రి. మేము ఎదుర్కొంటున్న ప్రతి శోధన, ప్రతి కలవరం, ప్రతి గొడవ, ప్రతి ఇబ్బందిని అన్నీ కూడా నజరేయుడైన యేసు నామములో జయమును కలుగు చేయమని వేడుకుంటున్నాం. విడుదలను మీరు కలుగు చేయండి ప్రభువా. నీ కృపా క్షేమంతో మీరే మాకు దిక్కు తండ్రి, మీరే మా ఆధారమయ్యా, మీరే మా ఆశ్రయము తండ్రి. ఈ భూమి మీద మనుషులు నమ్ముకున్నట్టు కంటే కేవలం మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాము. జయాన్ని కలుగు చేయండి. మేము కష్టం వచ్చిందని కంగారు పట్టలేదు ప్రభువా, నష్టం వచ్చిందని నీరసపడట్లేదు తండ్రి. దేవా, మాకు మీరు తోడై ఉన్నారు అనే నమ్మికతో ఈరోజు నిలబడుతున్నాము. ఇలా కంగారు పెడుతూ, కలవర పెడుతూ, నీరసపడిపోయేలాగా చేస్తున్న అనేకమైన చీకటి సంబంధమైన దురాత్మలన్నీ కూడా యేసు నామములో విడుదల కలుగు చేసి, కృప చూపి, ఆదరణ కలుగు చేసి, నెమ్మదితో సమాధానముతో దిగులు పడొద్దని మాతో మాట్లాడుతున్నారు తండ్రి. రెట్టింపు ఆశీర్వాదాలను మా జీవితాల్లో మేము పొందుకోవడానికి కృపచేత మమ్మల్ని మేము నడిపించుకుని స్థిరపరచబడ్డకు నీ సహాయమును మా అందరికీ మీరు అనుగ్రహించి బలపరిచి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములు అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు కుటుంబాలకు తోడయ్యుండి నడిపించి క్షేమాభివృద్ధిని మీ అందరికీ దేవుడు అనుగ్రహించబడును గాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. ఆమెన్, ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభు పేట ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు శుక్రవారము మీరందరూ కూడా ఉపవాస ప్రార్థన చేయండి. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉపవాస క్రమము. అలాగే ఉదయం ఆరు గంటలకు లైవ్ ఆరాధన, పదకొండు గంటలకు లైవ్ ఆరాధన, అలాగే సాయంకాలము సెవెన్కి లైవ్ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఏకీభవించండి. అలాగే ఈ వాక్యాన్ని షేర్ చేయండి, మీ స్నేహితుడికి బంధువులు కూడా షేర్ చేయండి.